నమస్తే, welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. అమరావతిలో శిలా ఫలకాలు ధ్వంసం అయినట్టు తెలుస్తుంది. సో వీటి వెనక ఎవరు ఉన్నారు, ఎవరు హస్తం ఉండి అంటారు? సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
అమరావతిలో శిలా ఫలకాలు ధ్వంసం, అసలుకి దీన్ని ఎవరు చేసి ఉంటారంటారు?
ఇప్పుడు ఎవరన్నా చేయని అంతకన్నా చిల్లర పని ఇంకోటి ఉండదు అనుకుంటా.
ఎస్
అమరావతి అనేదాన్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తించేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక పక్క, ఆ సమయంలో ఈ శిలాఫలకాలని ధ్వంసం చేయటం, లేదంటే పైపులు తగలబెట్టడం, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఏదో ఒక రకంగా డిస్టర్బ్ చేయటం, ఇవన్నీ ఏంటంటే వికృత చేష్టలు.
ఎస్
వీటిని పిల్ల చేష్టలు అంటారు.
ఎస్
ఈ చేయించే వాళ్ళని కానీ చేసే వాళ్ళని కానీ నిజంగానే సైకోలు అంటారు.
ఎవరైనా దగ్గరుండి నిజంగా చేయిస్తున్నారు అనుకోవచ్చా సార్ ఇవన్నీ?
ఎవరు చేయించకపోతే పైపులు ఎందుకు తగలబడతాయి?
అవును,
మామూలుగా పైపులు ఏదన్నా చిన్న నిప్పు ఏదన్నా తగిలినా కానీ వెంటనే కాలవయ్యి అంటుకునేవి కాదు.
అంటుకునేవి కాదు.
పెట్రోల్ పోసి తగలబెడితేనే పైపులు తగలబడతాయి. మరి నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్నిర్మాణానికి వచ్చిన రోజు ఏం జరిగింది? భారీ అగ్ని ప్రమాదం జరిగింది.
ఎస్
ఈ అగ్ని ప్రమాదం మీద ఫోరెన్సిక్ వాళ్ళు అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీ చేసి సరే ఏం జరిగింది ఏంటి అనేది దాని మీద ఫైనల్ చేస్తారు అనుకుందాం. అసలు అగ్ని ప్రమాదం మానవ తప్పిదమా లేకపోతే యాదృచ్ఛికమా అనేది తేలుస్తారు. రెండు చోట్ల జరిగింది. గన్నవరం ఎయిర్పోర్ట్లో ఆయన దిగినప్పుడు జరిగింది. తర్వాత ఇక్కడ అమరావతిలో పునర్నిర్మాణ సభ వేదిక జరుగుతున్న ఆ సభ జరుగుతున్నప్పుడు ఈ ప్రమాదం జరిగింది.
ఓకే.
సహజంగా ఏమనుకుంటారు, ఇది ఎవరో కావాలని చేయించేటువంటి కార్యక్రమం అనుకో అనుకుంటారు కదా. అది జరుగుతున్న అది అయిపోయింది, మీటింగ్ అయిపోయింది, సక్సెస్ అయింది, నరేంద్ర మోడీ గారు వెళ్ళిపోయారు. ఒక బ్రాండ్ అమరావతికి వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా కూడా అమరావతి వైపు చూశారు. నరేంద్ర మోడీ గారు కూడా ఆ రోజు స్పీచ్ ఇచ్చిన దాన్ని బట్టి చూస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో అమరావతి ఒక అద్భుతమైనటువంటి నగరంగా ఉండబోతుందని చెప్పి భావించారు అందరూ కూడా. దాని గురించి చర్చించుకుంటున్నటువంటి సమయంలోనే శిలాఫలకాలని కరెక్ట్గా జరిగిన రెండో రోజు శిలాఫలకాలను ధ్వంసం చేయటం అనేది దాన్ని ఎవరు సమర్థించరు కదా.
Yes ఎస్
రెండు వేల పద్దెనిమిదిలో శిలాఫలకాలు వేశారు మొట్టమొదటిసారిగా. అప్పుడు అమరావతి శంకుస్థాపన, దానికి నరేంద్ర మోడీ గారు కూడా వచ్చారు. అప్పుడు ఆ శిలాఫలకాల మీద చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయి. ఇంకో పక్క ఇప్పుడు పునర్నిర్మాణానికి సంబంధించినటువంటిది ఉంది. అది అమరావతి కోర్ క్యాపిటల్ మధ్యలో ఉన్నాయి అవి.
yes
దాన్ని పగలగొట్టాల్సిన అవసరం ఏంది? శిలాఫలకాలను పగల అది పనిగా వచ్చి పగలగొట్టారు. ఆ ఫోటోలు చూస్తుంటే కనీసం ఒక గంట అన్న టైం పెట్టినట్టున్నారు వాళ్ళు అక్కడ. సో అంత అవసరం ఏమొచ్చింది? అంత ఈర్ష్య ఏంటి? అంత ద్వేషం ఏంటి అమరావతి మీద?
అలా పరిణ ఇవన్నీ చూస్తుంటే అమరావతి పనులు ముందుకి సాగేలా కూడా నెక్స్ట్ అసలు జరగనీయకుండా కూడా చేసేలా కూడా అనుకోవచ్చు సార్.
అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి అంత ఈజీ కాకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న ఈ సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఇవేంటంటే కొంచెం గుడ్ విల్ని తప్పుదోవ పట్టించేలాగా, గుడ్ విల్ని కొంచెం షేడ్ చేసేలాగా పనికొస్తాయేమో తప్పితే అమరావతిని ఆపడం అనేది ఎవరి తరం కాదు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో.
ఓకే.
ఇంకేదన్నా అనూహ్యమైనటువంటి పరిణామం చోటు చేసుకుంటే తప్ప ఇప్పుడుండేటువంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో అమరావతిని ఎవరు ఆపలేరు. అందుకే లోకేష్ గారు ఏం చెప్పారు, నరేంద్ర మోడీ గారు పాల్గొన్నటువంటి అమరావతి పునర్నిర్మాణ సభ సభలో అమరావతిని తీసేయడానికి అది ఏమన్నా మొక్క అని చెప్పి అన్నారు కదా.
కాదు.
అదేమన్నా మొక్క కాదు అమరావతిని తీసేయడానికి, అది రాజధాని, రాజధాని కేంద్రం, అది ఎవరి వల్ల కాదు, ఎవరి తరం కాదని చెప్పి చెప్పారు కదా.
ఎస్.
సో నరేంద్ర మోడీ గారు కూడా ఏం చెప్పారు, అమరావతి రాబోయేటువంటి రోజుల్లో దేశానికి ఒక గ్రోత్ ఇంజిన్ లాగా ఉంటుంది అన్నారు కదా.
ఎస్.
గ్రోత్ ఇంజిన్ లాగా ఉండటానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడానికి కానీ, అన్ని రకాల నిర్మాణాలు చేయడానికి కానీ, అన్ని రకాల డిజైన్లు కానీ చంద్రబాబు నాయుడు గారు అర్హులు. చంద్రబాబు నాయుడు గారు భారీ ప్రాజెక్టులని టేకప్ చేయటంలో, వాటిని విజయవంతం చేయటంలో ఆయన నిష్ణాతులు అని చెప్పి నరేంద్ర మోడీ గారు కూడా చెప్తూ ఆ రోజు ఏమన్నారు, గుజరాత్ ముఖ్యమంత్రిగా తాను ఉన్నప్పుడు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు టెక్నాలజీ విషయంలో అనేదాన్ని తాను కూడా అబ్జర్వ్ చేసి నేర్చుకున్నానని చెప్పి చెప్పారు కదా.
ఎస్.
సో ఇంత చెప్పిన తర్వాత కూడా అమరావతి ఆగిపోతుంది శిలాఫలకాలు ధ్వంసం చేసినందువల్ల, లేదంటే పైపులు తగలబెట్టినందువల్ల అమరావతికి పేరు తగ్గుతుంది, లేదంటే ఏదో ఎవరన్నా అఫీషియల్స్ వచ్చినప్పుడు పొగ పెడితే అమరావతి ఆగిపోతుంది అనుకోవటం అనేది అది వాళ్ళ మూర్ఖత్వం, అది అయ్యేది కాదు.
ఎస్.
ఎందుకంటే ఆల్రెడీ గార్డెన్ పడిపోయింది. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్గా ఉన్నారు ఆ విషయంలో. ఆల్రెడీ ఫండ్స్ కూడా వచ్చినాయి, దాదాపు అరవై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులు నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. అరవై వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి పనులకు సంబంధించి టెండర్లు ఫైల్ అయినాయి. అమరావతి నిర్మాణం స్పీడ్గా జరుగుతుంది.
ఓకే.
ఇంకా కరెక్ట్గా త్రీ ఇయర్స్లో మొత్తం రాజధాని నిర్మాణం జరిగిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అమరావతిని ఆపటం అనేది ఎవరి తరఫున అవుతుందా? కాదు.
లేదు.
ఇండస్ట్రియలిస్టులు ఎవరన్నా వస్తున్నారని అంటే తొలి రోజుల్లో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలి రోజుల్లో ఇండస్ట్రియలిస్టులు వస్తుంటే వాళ్ళకి మెయిల్స్ పెట్టారు కొంతమంది. మెయిల్స్ పెట్టేసి మీరు రావద్దు ఇక్కడ, మీరు ఒకవేళ వచ్చి మీరు ఇండస్ట్రీ ఇండస్ట్రీ పెట్టినా కానీ మళ్ళీ మేము వస్తాం, మేము వచ్చిన తర్వాత మీ అంత చూస్తాం అని చెప్పి మెయిల్స్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విషయాన్ని కూడా చెప్పారు కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
ఓకే.
లోకేష్ గారు ఏం చెప్పారు, అసలు ఇండస్ట్రీస్టులు రావాలంటే నెక్స్ట్ మీ గవర్నమెంట్ ఉంటుందని నమ్మకం ఇవ్వగలరా, లేదంటే వేరే గవర్నమెంట్ వస్తే కనుక మా పరిస్థితి ఏంటని భయపడుతున్నారు అనేది ఆయన కూడా చెప్పారు కదా. మీరు బాండ్ బాండ్ పేపర్ పైన రాసి ఇవ్వండి, మీరు ఇంకో మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మళ్ళీ రాదని చెప్పి మీరు బాండ్ పేపర్ పైన రాసేవ్వగలరా అని చెప్పి అడుగుతున్నారు ఇండస్ట్రీస్లు అనేటువంటి విషయాన్ని కూడా లోకేష్ గారు చెప్పారు.
అంటే ఎంత ప్యానిక్ సిచ్యువేషను క్రియేట్ అయింది ఆ సమయంలో అనేదానికి ఉదాహరణ అది.
అవును.
సో ఇప్పుడు మళ్ళీ అమరావతి నిర్మాణం జరుగుతుంది. ఈ అమరావతి నిర్మాణాన్ని ఏదో ఒక రకంగా అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది కోర్టులకు కూడా వెళ్ళారు, కోర్టులు కూడా వెళ్ళారు. బట్ కోర్టులు నో అంది. హైకోర్టు చాలా క్లియర్గా చెప్పింది కదా, సిఆర్డిఏ ఒప్పందం ప్రకారం రైతులకి రిటర్నబుల్ రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇచ్చేసేయండి, అమరావతి ఏ విధంగా అయితే కన్సార్డియం ఒప్పందం చేసుకుందో ఆ డిజైన్ ప్రకారమే అమరావతి నిర్మాణం జరగాలి భవనాలు అని చెప్పి చెప్పింది హైకోర్టు.
ఎస్.
సరే, దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వేశారు. సుప్రీంకోర్టు ఏమో కొన్ని అంశాలని హైకోర్టు చెప్పిన వాటిని సమర్థించింది, కొన్ని వాటిని పరిశీలిస్తాము మరి అని చెప్పి వాయిదా వేసింది. సుప్రీంకోర్టులో ఉంది కేసు. ఈలోపు అమరావతిని ఏదో ఒక రకంగా ఆపాలని అని చెప్పేసి ఇప్పుడు ఆర్ ఆర్ ఫైవ్ జోన్లో ఉండేటువంటి కొంతమంది పేదలను కూడా వీళ్ళు కన్సల్ట్ అయ్యి కొంతమంది వాళ్ళ చేత కేసులు వేసేటువంటి ప్రయత్నం కూడా చేశారు, చేస్తున్నారు కూడా.
ఓకే.
ఇది జరుగుతుంది. ఇది జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు అమరావతి నిర్మాణం ఆపడానికి ఈ శిలాఫలకాలని ధ్వంసం చేయటం, లేదంటే అక్కడ ఉండేటువంటి భవనాల్లో ఉండేటువంటి ఎలక్ట్రిక్ వస్తువులు తీసుకెళ్ళటం, లేదంటే అక్కడ ఉండేటువంటి రోడ్లు తవ్వ అప్పుడప్పుడు తవ్వేయటం, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న చిన్నపిల్లల చేష్టల్లాగా ఉంటాయి.
ఎస్.
చిన్న పైచాచిక ఆనందం.
పైశాచిక ఆనందం కోసం. ఎస్.
ఇప్పుడు గ్రామాల్లో మనం అబ్జర్వ్ చేస్తుంటాం అప్పుడప్పుడు. ఇప్పుడు అందరూ రైతులు పంటలు వేసుకుని ఉంటారు. ఒక ఒక రైతు ఏదైనా బాగా పండింది అనుకోండి, ఆ పక్కనుండే వాళ్ళు ఎవరో ఒకరు దాన్ని తగలబెట్టడం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. గతంలో కూడా చేశారు. గతంలో కూడా ఇప్పుడు అమరావతి విషయంలో అరటి తోటలు తగలబెట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే రకరకాల డిస్టర్బ్ చేశారు.
ఎస్.
అప్పుడు కూడా డిస్టర్బ్ చేశారు, ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. ఇప్పుడు కూడా డిస్టర్బ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఈ చిన్న చిన్న ఆటంకాలు అనేవి అమరావతి నిర్మాణాన్ని ఆపలేవు. అమరావతిని ఇంకెవరు ఆపలేరు. ఎందుకంటే ఆల్రెడీ ఆ డిజైన్ అయిపోయింది, దానికి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి, అన్నీ ఆల్రెడీ నేషనల్ హైవే తోటి కలిపేశారు.
ఎస్.
నిన్నగాక మొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా అనౌన్స్ చేశారు కదా, ఆరు లేన్ల రోడ్ని అమరావతికి హైదరాబాద్కి మధ్య వేస్తామని చెప్పి.
ఎస్. అవును.
సో కాబట్టి ఇవన్నీ కూడా చాలా క్లియర్గా అమరావతికి సంబంధించిన రోడ్డు కనెక్టివిటీ కానీ, లేదంటే రైల్వే కనెక్టివిటీ కానీ, లేదంటే ఎయిర్ కనెక్టివిటీ కానీ, ఇవన్నీ కూడా ఆల్రెడీ డిజైన్ అయిపోయి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. సో కాబట్టి ఎవరు ఆపలేరు. అందుకే ఇలాంటి చిల్లర పనులు చేసినందువల్ల అనవసరంగా డ్యామేజ్ కావడం తప్పితే ఆ చేసినటువంటి వాళ్ళు దానివల్ల ఒరిగేదేం లేదు వాళ్ళకి.
ఎస్.
అలా కాకుండా వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తే అమరావతి నిర్మాణం కోసం అప్పుడు కనీసం వాళ్ళకి కొంచెం మంచి పేరు వస్తుంది. ఇప్పుడు అమరావతి నిర్మాణం కారణంగా అదేదో ఒక రెండు జిల్లాల వాళ్ళు, రెండు ప్రాంతాల వాళ్ళు లాభపడుతున్నారు అనేది తప్పు.
ఎస్.
ఇప్పుడు అమరావతి నిర్మాణం ప్రారంభమైన తర్వాత మీకు గ్రోత్ కనిపిస్తుందా లేదా? అక్కడ దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అమరావతిలో వచ్చేటువంటి రెవెన్యూ ఒక్క అమరావతిలో ఉండేటువంటి లేదా అమరావతి అటుపక్క ఇటుపక్క ఉండే కృష్ణా గుంటూరు జిల్లాలకే కాదుగా, అక్కడ వచ్చేటువంటి రెవెన్యూ మొత్తం బా మొత్తం రాష్ట్రాన్ని మొత్తానికి కూడా పనికొస్తుంది కదా.
ఎస్. అవును.
అసలు నరేంద్ర మోడీ గారు అయితే దాన్ని భారతదేశ గ్రోత్ ఇంజిన్ అంటున్నారు.
సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటివి చేయటం అనేది జనరల్గా కొంత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సిచ్యువేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఎస్
సో కాబట్టి ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఈ చేసినటువంటి వాళ్ళని కనుక ఇమీడియట్గా క్యాచ్ చేసేసి యాక్షన్ తీసుకుంటే ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా ఉంటాయి.
యాక్షన్ తీసుకుంది.
వీటి వల్ల అమరావతి ఆగిపోతుందనో లేకపోతే అమరావతికి డిస్టర్బ్ అవుతుందనో, already Asian Development Bank, World Bank, కేంద్ర ప్రభుత్వం అన్ని ఫండ్స్ ఇచ్చినాయి, టెండర్లు ఫైల్ అయిపోయినాయి, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, జరుగుతుంది కన్స్ట్రక్షను.
ఓకే.
నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రారంభించారు, ప్రధానమంత్రి. మరి ఇంత జరిగిన తర్వాత ఇట్లాంటి ఉడతూపులకి చింతకాయలు రాలవని సామెత.
Yes.
సో చిన్న చిన్న ఇట్లాంటి వాటికి అమరావతి ఆగిపోయే పరిస్థితి ఉండదు. కాకపోతే ఆ ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా పట్టుకొని శిక్షించాలి వాళ్ళని.
Okay.
ఆ పైపులు తగలబెట్టిన వాళ్ళు కానీ, లేదంటే ఈ శిలాఫలకాలను ధ్వంసం చేసినటువంటి వాళ్ళని కానీ పట్టుకొని శిక్షిస్తే ఫర్దర్గా భయం ఉంటుంది అట్లీస్ట్.
Yes. Yes.
ఇప్పుడు అక్కడ ప్రాబ్లం ఏంటంటే భయం భక్తి రెండు లేకుండా అయింది, అది ప్రాబ్లం. సో బై భక్తి అనేది ఎలాగ రాదు, ఎందుకంటే గతం ప్రభుత్వం తాలూకు వాసనలు కంటిన్యూ అవుతున్నాయి అధికార యంత్రాంగంలో, అలాగే అక్కడ ఉన్నటువంటి కొంతమందిలో కూడా.
Yes.
సో కాబట్టి భయం ఒకటి, భక్తి లేదు కాబట్టి భయమే కదా.
Yes.
కనీసం అదన్నా పోలీసులు కనుక చేస్తే ఇలాంటి పునరావృతం కాకుండా ఉంటాయి. అమరావతిని ఆపడం అనేది ఎవరి వల్ల కాదు, అన్స్టాపబుల్ చెప్పారు కదా చంద్రబాబు నాయుడు గారు, అన్స్టాపబుల్ అని.
Yes.
సో అది అన్స్టాపబుల్ అది.
Okay okay sir, thank you.